చిన్న సైజు ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులో నానపెట్టిన రాజ్మా గింజలు నైట్ అంతా 12 గంటలు నానపెట్టాలి. ఇవి గట్టిగా ఉంటాయి కాబట్టి బాగా నానితేనే ఉడుకుతాయి అన్నమాట. నానపెట్టిన రాజ్మా గింజలు వేసేసి పుల్ల మజ్జిగ పోసి పుల్ల మజ్జిగలో ఉడికిస్తామన్నమాట. ప్రెషర్ కుక్కర్ ఒక 4-5 విజిల్స్ వస్తే కానీ బాగా ఉడకవు రాజ్మా గింజలు. అలా ఉడికించుకుని పక్కన పెట్టుకుంటాం. ఇక ఒక బౌల్ తీసుకుని క్యాబేజీ ముక్కలు, క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, టమోటా ముక్కలు, నిమ్మరసం పులుపు అట్లా వేసేసాం ఒక టేబుల్ స్పూన్ వరకు సుమారుగా. జీలకర్ర పొడి, మిరియాల పొడి, చాట్ మసాలా కూడా వేసి అన్నిటినీ కలిపేస్తాం. వీటన్నిటినీ కలిపిన తర్వాత ఉడికించుకున్న రాజ్మా గింజలు తీసుకొచ్చి ఇందులో వేసేస్తాం. ఈ సలాడ్లో రాజ్మా గింజలు కలిపేస్తాం. కొత్తిమీర వేసేసాం. చాలామంది వెయిట్ తగ్గాలనుకున్న వారికి, షుగర్ తగ్గాలనుకున్న వారికి ఇట్లా రాజ్మా గింజల సలాడ్ కనుక చేసేసుకుంటే ప్రోటీన్ వస్తుంది, లో కార్బ్స్ వస్తాయి అన్నమాట. ఇక్కడ హెల్దీగా ఉపయోగపడుతుంది అన్నమాట.